Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి చప్పడిపప్పు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ నోటికి కమ్మగా ఏదైనా రుచిగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ చప్పడిపప్పును ఇలా నా స్టైల్లో చేసి చూడండి. ఆ రోజు కడుపు నిండా తింటారు. అంతేకాకుండా దీనికి చక్కటి కాంబినేషన్ మన తెలంగాణ స్టైల్లో పచ్చిపులుసు. ఈ పచ్చిపులుసును కూడా నేను బామ్మల కాలంలో ఏ పద్ధతిలో చేసేవారో ఆ పద్ధతిలో చూపిస్తున్నాను. ఈ పచ్చిపులుసు, చప్పడిపప్పు ఈ రెండు ఉన్న రోజు మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కడుపు నిండా డబల్ క్వాంటిటీ లాగిస్తారు. మరి ఆలస్యం చేయకుండా ముందుగా తెలంగాణ స్పెషల్ చప్పడిపప్పును ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
చప్పడిపప్పు ప్రిపరేషన్కు నేను ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకుంటున్నానండి. చప్పడిపప్పుకు కందిపప్పు అయితేనే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. కాబట్టి కందిపప్పును ఇలా మీకు కావలసినంత క్వాంటిటీలో తీసుకొని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి నీళ్లు పోసేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుకు నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. అప్రాక్సిమేట్లీ 150 గ్రామ్స్ వరకు కందిపప్పు తీసుకున్నాను. దీంట్లో అర లీటర్ వాటర్ పోసి పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక చెంచా వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో పప్పు ఉడకడం వలన పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే పప్పు ఎంత మెత్తగా అవుతే చప్పడిపప్పు అంత టేస్టీగా ఉంటుంది. అయితే పప్పు ఉడికేలోపు మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. నేను ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. ఈ చప్పడి పప్పుకు మరింత టేస్ట్ పెరగాలంటే ఇవి కంపల్సరీ. వెల్లుల్లి రెబ్బలను, జీలకర్రను ఇలా కచ్చా పక్కగా దంచుకోవాలండి. ఇలా రోట్లో వేసి బరకగా కచ్చాపక్కగా మిక్సీ కానీ రోట్లో కానీ ఇలా దంచి పెట్టుకోవాలి. తర్వాత పప్పు ఉడికేలోపు మనం ఈ ప్రాసెస్ చేసి ముందుగానే పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. పప్పు అనేది ఇలా మెత్తగా స్మాష్ లాగా అవుతేనే ఈ చప్పడపప్పు బాగుంటుంది. నేను ఒక 8 విజిల్స్ పెట్టాను కాబట్టి పర్ఫెక్ట్గా ఉడికింది. తర్వాత 2 చెంచాల వరకు కల్లుప్పు వేసుకున్నాను. అది వేసేసి ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ లాగా చేసుకోవాలండి. ఎక్కడ పప్పు అనేది మనకు కనిపించకూడదు. మొత్తం పేస్ట్ లాగా అవుతేనే ఈ పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇలా మీరు పప్పు గుత్తితో చాలాసేపు రుద్దుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, పప్పు ఇలా స్మాష్ కావాలి, పేస్ట్ లాగా ఉండాలి. ఇప్పుడు ఈ పప్పు మరీ గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని రెడీగా పక్కనే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ పప్పుకు తాలింపు పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఒక 6-7 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి, ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. నేను మా ఇంట్లో కొంచెం స్పైసీగా తింటారు. ఇది చప్పటి పప్పే కానీ కొన్ని పచ్చిమిర్చి ఉండాలండి. మరీ చప్పగా ఉంటే పప్పు తినబుద్ధి కాదు కాబట్టి నేను ఒక 8 వరకు పచ్చిమిర్చి వేశాను. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేశాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి.
చప్పడిపప్పు కారంగా ఉంటుంది అనుకుంటారు, ఏమి కారం ఉండదండి, మీరు ఒకసారి చేసి చూస్తే తెలుస్తుంది. తర్వాత పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వెల్లుల్లి జీలకర్రను కచ్చాపక్కగా దంచుకున్నాం కదా, అది వేసేసి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి జీలకర్ర వేయడం వలన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదేనండి చప్పడిపప్పుకు టేస్ట్ రావడానికి. ఇలా పప్పు ఇలా తాలింపు అంతా అయిన తర్వాత మనం రుద్ది పెట్టుకున్న చప్పడిపప్పులో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా లిక్విడ్గా తాలింపులో వేసుకోండి. ఇది మరిగిన తర్వాత మరీ చిక్కగా అవుతుంది కాబట్టి నేను మరొక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ చప్పడిపప్పుకు పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి పచ్చిపులుసు వచ్చి. అయితే మీకు పచ్చిపులుసుతో తినడం ఇష్టం లేకపోతే ఈ చప్పడిపప్పును కొంచెం లిక్విడ్గా చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇంకొక అర లీటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. అయితే నేను చారు చేశాను కాబట్టి చప్పడిపప్పు కొంచెం గట్టిగా చేస్తున్నాను. గట్టి పప్పుకైతే ఖచ్చితంగా పచ్చిపులుసు కాంబినేషన్ ఉండాల్సిందే. ఒకవేళ మీకు పచ్చిపులుసు ఏమద్దు, అప్పటికప్పుడు నైట్లో ఇలాంటి కర్రీ ప్రిపేర్ చేసుకుందాము అనుకుంటే ఇలా కొంచెం లిక్విడ్గా చేసుకోండి, చారు ఏం అవసరం లేదు, ఉత్త చప్పడిపప్పుతోటే టేస్టీ టేస్టీగా తినేయచ్చు. ఇలా పప్పు ఉడికేటప్పుడే కొత్తిమీరను వేసి హై ఫ్లేమ్లో 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పప్పు ఒక 8 నిమిషాలు హై ఫ్లేమ్లో మరగడం వలన పప్పుకు చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, పప్పు ఒక 8 నిమిషాలు మరగడం వలన ఇలా క్వాంటిటీ చాలా తక్కువగా అవుతుంది. పప్పు చూడండి ఎంత చిక్కబడిందో, చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. ఎందుకంటే నేను పచ్చిపులుసు చేశాను చెప్పాను కదండి, పచ్చిపులుసు ఉంటుంది కాబట్టి నేను గట్టి పప్పు చేస్తున్నాను, కొద్దిగా గట్టి పప్పు అంతే. ఇలా పప్పు క్వాంటిటీ సగం తగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. నేను ఆ పిక్ కూడా మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు పచ్చిపులుసు వద్దు, కూరగాయలు ఏమీ లేవు, అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలలో మనం చప్పడిపప్పు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొంచెం లిక్విడ్గా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చప్పడిపప్పు రెడీ అయిపోయింది. ఈ చప్పడిపప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకే కాదు, ఈ పప్పుతోటి పెద్దవారు కూడా లొట్టలేసుకొని మరీ అన్నంను డబుల్ క్వాంటిటీలో తింటారు, అంత బాగుంటుంది పప్పు టేస్ట్ అనేది. చూసారు కదా, పప్పు చల్లారిన తర్వాత ఇలా ఉంటుందండి, గట్టిగానే ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటేనే చప్పడిపప్పు అనేది మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఈ చప్పడిపప్పులో పచ్చి పులుసు వేసుకొని వేడివేడి అన్నం తినండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మరి చప్పడిపప్పు రెడీ అయిపోయింది కదా. మరి దీనికి కాంబినేషన్గా తెలంగాణ స్టైల్లో అసలైన పచ్చి పులుసును ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కడిగి నానబెట్టుకోండి. పచ్చిపులుసు ప్రిపరేషన్కు కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకున్న చింతపండు, ఒక ఉల్లిపాయను కట్ చేసుకోండి, కొన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్రను ఈ విధంగా కచ్చపక్కగా దంచి పెట్టుకోండి. ఈ విధంగా చింతపండును ఒక 10 to 15 minutes నానబెట్టుకోండి.
తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేసుకోండి. కొన్ని పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు, జీలకర్రను రోట్లో వేసుకొని కచ్చాపక్కగా దంచుకోండి. దీనివల్ల పచ్చి పులుసుకు మరింత టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఒక 5-6 పచ్చిమిర్చి, కొన్ని కర్రీ లీవ్స్, ఒక్క 2-3 ఎండుమిర్చి కూడా వేయాలండి తాలింపులో. పచ్చి పులుసు చూడ్డానికి చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి చపాతీ చేసే పెంకలుంటాయి కదా, ఆ చపాతీ చేసే పెంకను పెట్టుకోండి. పెంక వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని మీరు పెంక పైన డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా రోస్ట్ అయితే సరిపోతుందండి. దీనివల్లనే పచ్చి పులుసుకు సూపర్ టేస్ట్ వస్తుంది. తర్వాత నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకొని ఈ విధంగా ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత చింతపండు రసానికి సరిపడా సాల్ట్ వేయండి. మనము పెంక మీద వేయించుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి ముక్కలన్నీ చింతపండు రసంలో వేసి ఈ విధంగా చేత్తో నలపండి. అప్పుడు దీని కారం అనేది ఈ పులుసుకు పూర్తిగా పడుతుంది. దీనికి సూపర్ టేస్ట్ వస్తుంది. మనము పచ్చిమిర్చి తాలింపులో వేయడం వలన పచ్చిమిర్చి ఏ విధమైన కారము సరిపోదు కాబట్టి ఈ విధంగా వేయాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఈ విధంగా చేత్తో నలుపుతూ పచ్చి పులుసులో వేయాలి. తర్వాత మనము పులుసును తాలింపు పెట్టుకుందాం. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకోండి. బాండి వేడెక్కిన తర్వాత 2 చెంచాల ఆయిల్ వేయాలి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కొన్ని గ్రీన్ మిర్చి ఈ విధంగా 1 by 1 add చేయండి. కొన్ని కర్రీ లీవ్స్, వెల్లుల్లి జీలకర్రను కచ్చాపక్క దంచుకున్నాం కదా, ఆ ముద్దను కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు వేయండి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం రెడీ చేసుకున్న పులుసును పోసేయండి. ఈ విధంగా ఒక్కసారి స్పూన్తో కలిపి 1 మినిట్ స్టవ్ పైన ఉంచి తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకోండి.
అంతేనండి, మన తెలంగాణ స్టైల్లో బామ్మల కాలం నాటి పద్ధతిలో అసలైన పచ్చిపులుసు. ఈ పచ్చిపులుసు ఇంతకుముందు చూపించిన చప్పడిపప్పును రెండింటిని వేడివేడి అన్నంలోకి వేసుకొని తినండి. మీకు తృప్తికరమైన భోజనం తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ట్రెడిషనల్ స్టైల్ రెసిపీస్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.